ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి, పలమనేరు, కోలారు అలాగే మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చింతామణి విషయానికి వస్తున్నా ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే చింతామణిలో పదహైదు కేజీల బాక్సు సెకండ్ క్వాలిటీలు రెండు వందల నుంచి మూడు ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు నలభై నుంచి నాలుగు నలభై వరకు అయితే ఉండడం జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు ఈ పొడికాయలు పలకడం జరిగింది. సెకండ్ క్వాలిటీలు నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు అరవై నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. ఈరోజు పలమనేరులో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. అలాగే కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ డెబ్బై రూపాయల నుంచి నూట తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు వచ్చి రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ఈ ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల నలభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే కోలార్లో పదహైదు కేజీల బాక్స్ అయితే పలకడం జరిగింది. ఈ నాలుగు నలభై కూడా ఎక్కువ ఐటాలు కాదు, మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఎక్కువ, నాలుగు వందల నలభై రూపాయలు టాప్ రేటు. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు గోళీలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. ఈ థర్డ్ క్వాలిటీలన్నీ రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నాలుగు యాభై నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఈరోజు మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఎనిమిది వందలు అయితే చిన్న బా చిన్న లాట్ అయితే ఎనిమిది వందలతో అయితే మూడు నాలుగు ఐటాలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.